బాగున్నా.
నమస్తే మేడం, చాలా రోజులైంది.
రావాలండి వెనక, రావాలండి వెనక నడిపిస్తుంది.
ఈడ పెడతాంబా ఢిల్లీ.
వెనక్కి రా, వెనక్కి రా, రాయ్ వెనక్కి రా.
ఏరా ఢిల్లీ?
ఎవరు తీస్తారు మళ్ళీ మాకు?
లేదా ఈడ సాక్షి వాళ్ళు ఉన్నారు.
శ్రీనాథ్ అన్న కొంచెం అటు తీయన్నా.
కొద్దిగా వెనకరా.
అందరూ ఉన్నామా?
రే ఫోన్ ఎత్తురా రే.
రాసి వెళ్ళిపోతున్నారు.
అబ్బబ్బబ్బా, వైర్ ఒకటి. మేడం కొంచెం ఇటు చూడండి.
యాడికి పోతున్నావా?
ఆ, ఓకే మేడం, మేడం మేడం.
ఏ
ఆడపిల్లలకి రక్షణ గురించి ఆలోచిస్తే చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఎక్కడ చూసినా రేపులు, మర్డర్లు అండ్ ఆడపిల్లల కాలేజీ బాత్రూమ్స్లో హిడెన్ కెమెరాలు పెట్టి ఏ విధంగా పైశాచిక ఆనందం పొందుతున్నారో మనం చూస్తున్నాం. ఈరోజు నేరస్తులకి ఇంత ధైర్యం వచ్చింది అంటే దానికి ఈ ప్రభుత్వం సిగ్గుపడాలి. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక తప్పు జరగాలి అంటే ఎంత భయం ఉండేదో మీకు అందరికీ తెలుసు. సో ఎవరైనా కూడా దిశ యాప్ని యూజ్ చేయకుండా ఏదైనా అఘాయిత్యానికి అమ్మాయి లోబడితే ఇరవై నాలుగు గంటల లోపల నేరస్తుల్ని అరెస్ట్ చేసి వారిని శిక్షించే విధంగా చట్టాల్ని కఠితర కఠినతరం చేశారు. కాబట్టే ఆ రోజుల్లో ముచ్చుమర్రి లాంటి ఘటనలు జరగటం అనేది మనం చూసుండం. నిజంగా చాలా బాధాకరం. ఒక తొమ్మిదేళ్ల